Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మొన్నటి దాకా మనము చంద్రిక హల్దీ ఫంక్షన్, అలాగే సంగీత్ ఫంక్షన్, పెళ్లి కూతురు ఫంక్షన్ చూసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి చంద్రిక పెళ్లి సందడి చూసేద్దాం రండి. వావ్, చూడండి, వన్ కన్వెన్షన్ హైదరాబాద్లో జరుగుతుంది. ఎంత చక్కగా ముస్తాబై రెడీ అయిందో ఈ వన్ కన్వెన్షన్. కొద్దిగా ఇంకా నేను లేటుగా పోస్ట్ చేశానండి, ఎందుకంటే పెళ్ళి హైదరాబాద్లో జరిగింది కనుక నేను హైదరాబాద్ నుంచి రావడానికి ఫోర్ డేస్ టైం పట్టింది. అలాగే పెళ్ళి వీడియో, తర్వాత హల్దీ వీడియో ఈ వీడియో, మళ్ళీ తర్వాత పెళ్లి కూతురు వీడియో, సంగీత వీడియో, ఇవన్నీ పెట్టేసరికి కొద్దిగా టైం అయింది. కట్ చేస్తే మనం ఫంక్షన్ హాల్లోకి అడుగు పెట్టేశాం. వావ్, చూడండి ఎంత సుందర మనోహరంగా అద్భుతంగా కళ్యాణ మండపం అయితే సూపర్గా డెకరేషన్ చేశారు. ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది వీడియో. ఈ వీడియో చాలా బాగుంటుంది. హైదరాబాద్లో పెళ్ళిళ్ళు ఏ విధంగా చేస్తారనేది కొంతమందికి మాత్రమే తెలిసి ఉంటుంది, చాలామందికి తెలియదు కనుక ఈరోజు ఈ వీడియోలో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము వచ్చేసరికి పెళ్ళి వచ్చేసి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకండి. మేము వచ్చేసరికి నైన్ థర్టీ అలా అయింది. త్వరగా వచ్చేసాం కనుక ఇంకా ఎవ్వరూ రాలేదన్నట్టు బంధువులు. ఇక్కడ చూడండి స్టేజ్ ఎంత అందంగా డెకరేషన్ చేశారు. అలాగే నేను ఇంకా ఇక్కడ కూర్చొని మా చుట్టాల వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నానండి. కళ్యాణ మండపంలోకి అడుగు పెడ పెట్టగానే ఒక పాజిటివ్ వైబ్స్. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఉన్నట్టు ఎంత అందంగా ఉన్నాడో, భలే ఉన్నాడండి. నాకు భలే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి పెళ్లి కొడుకుకు కాళ్ళు కడగడానికి, అంటే బావమరిది ఎవరికైనా కాళ్ళు కడుగుతారు కదండి, అలాగే మనము ఎదుర్కోవడం అన్నట్టు పెళ్లి కొడుకును ఎదుర్కోవడానికి అక్కడికి బయటికి వెళ్తున్నారు అన్నట్టు. ఇక్కడ చూడండి బావకు బావమరిది కాళ్ళు కడిగి పెళ్లి మండల పెళ్లి మండపంలోకి ఆహ్వానం పలుకుతారు. ఈ విధంగా వెండి పళ్ళెంలో బావమరిది కాళ్ళు కడుగుతున్నారండి. తర్వాత బావ వచ్చేసి బావమరిదికి బట్టలు కానీ బంగారు వస్తువులను కానీ బహుకరిస్తారు. చాలా మందికి తెలుసు. ఇక్కడ చూడండి బావ బావమరిదికి బట్టలు పెడుతున్నారు. అలాగే వేలికి ఉంగరం కూడా తొడుగుతున్నారు. మీ ఇళ్లలో ఈ ఆచారం ఉందా? మా ఇళ్లల్లో తప్పకుండా ఉందండి. చాలా మంది ఇలాగే చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి బావ బామర్దికి బంగారు ఉంగరాన్ని బహుకరిస్తున్నాడు. తర్వాత వచ్చేసి మేనమామలు కానీ లేకపోతే బావమరిది కానీ బావను పెళ్లి మండపంలోకి స్టేజ్ మీదకి ఎత్తుకొని వస్తారు. ఇది ఎప్పటి నుంచో ఆచారం ఉంది కదండి. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి ఇద్దరు బావమరుదులు కలిసేసి బావను ఎత్తుకొని పెళ్లి మండపం పైకి తీసుకొని వస్తారు. ఒకవేళ బావమరిది లేకపోతే మేనమామ తీసుకొని వస్తారు. ఇంకా స్టేజ్ పైకి వచ్చిన తర్వాతనేనండి అన్నీ పెళ్లి కొడుకుకి ఏవేవి చేయాలా అనేది ఇక్కడ చేస్తారు. ఆడపడుచు చూడండి బాసికం కడుతుంది. ఇంక ఇక్కడ నుంచి పెళ్లి తంతు మీరు చూసేద్దురు కానీ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంది చంద్రిక పెళ్లి సందడి. ఇంకా వీళ్ళు వచ్చేసి మా పెద్ద బావ గారి కొడుకు కోడలు మనవడు అన్నట్టు.
ఇటు తిరుగు.
ధ్రువ్ చూడండి అల్లరి చేస్తున్నాడు.
ఆయన ధ్రువ్ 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 ఫోటో తీస్తే ధ్రువ్.
ధ్రువ్ ఇక్కడ చూడు ఫోటో తీసుకుందాం అని చెప్పేసి మీకు ధ్రువుని పరిచయం చేస్తున్నానండి. వీడు మా ముద్దుల మనవడండి, మా పెద్ద బావ గారి కొడుకు కోడలు.
ఓ ఓ సూపర్.
ఇంక ఇక్కడికి వచ్చేసి స్టేజ్ పైకి కన్యాదాతకు కాళ్ళు కడగడానికి ఇంకా మా అన్నయ్య వదిన కూర్చున్నారు. అలాగే పూజా కార్యక్రమము చేస్తున్నారండి. ముందుగా పెళ్లికి మనము ఐరేని కుండలతో పూజ చేస్తాం కదా, మా సైడ్ అయితే పూజ చేసుకున్న తర్వాత ఐరేని కుండలు తీసుకొని వస్తారు. ఇంకా దీంట్లో పెళ్లి కొడుకుతోని పెళ్లి కూ పెళ్లి కూతురు తల్లిదండ్రుల చేత ఐరేని కుండలతోని పూజ చేయించిన తర్వాత అల్లుడికి కాళ్ళు కడుగుతారండి. కాళ్ళు కడిగి ఇలాగా పసుపు కుంకుమ అక్షింతలు వేసి అల్లుడికి ఇంకా ఆశీర్వదిస్తారు. తర్వాత ఆయనకు తెచ్చినవన్నీ బహుకరిస్తున్నారండి. ఇక్కడ ఆ అన్నయ్య వదిన అబ్బాయికి బ్రాస్లెటు, చైను అలాగే ఇచ్చారు. ఇక్కడ చూడండి పెళ్లి కొడుకుకు బావమరిది మెడలో చైన్ వేస్తున్నాడు. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి తంతు స్టార్ట్ అవుతుంది. భలే ఉందండి, భలే సరదాగా భలే బాగా నచ్చింది నాకైతే గాన. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? అలాగే నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి, లైక్ కింద హైప్ అనే ఆప్షన్ ఉంది, తప్పకుండా హైప్ చేయండి, ఓకేనా? ఇంకా ఇప్పుడు పెళ్లి కూతురు చూడండి స్టేజ్ మీదకి వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి మనం చూసేద్దాం.
ఇక్కడ చూడండి, నేను ఇంకా మాకు తెలిసిన బంధువులతోని మాట్లాడుతున్నానండి. ఇక్కడ నేను, మా శ్రీవారు, మాకు తెలిసిన అన్నయ్య లాయర్ గారు అందరు కలిసి ఇంకా హైదరాబాద్ ఫంక్షన్కి కర్నూలు నుంచి వచ్చారండి. ఇక్కడ పెళ్ళిలో కలుసుకొని సరదాగా మాట్లాడుకుంటున్నాము. ఒక పక్కనేమో పెళ్ళి జరుగుతుంది, మరో పక్కనేమో ఇంకా చుట్టాలను కలిసి ఒకరికొకరు మాట్లాడుకుంటూ చాలా సరదాగా సందడిగా జరిగింది. తప్పకుండా మీరందరూ చూసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా జీలకర్ర బెల్లం కార్యక్రమాన్ని మీరు చూసేద్దురుగా.
నచ్చిందా వీడియో? తప్పకుండా నచ్చుతుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక నుంచి చూడండి, వీళ్ళిద్దరూ పిల్లా పాపలతోని, ఆయుర ఆరోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని, భోగ భాగ్యాలతోని, సుఖ సంపదలతోని నిండు నూరేళ్లు వర్ధిల్లాలని నేను ఆశీర్వదిస్తున్నాను. నాతో పాటు మన యూట్యూబ్ ప్రేక్షకులందరి ఆశీర్వదించండి, ఓకేనా? ఇంకా ఇక్కడ నుంచి పెళ్లి కార్యక్రమం చాలా సరదాగా, అలాగే తలంబ్రాలు పోసుకోవడం, కాలికి మెట్టలు వేసుకోవడం, తర్వాత ఉంగరాలు తీసుకోవడము చాలా అద్భుతంగా ఉంటుంది. చూసేద్దామా రండి, స్కిప్ చేయొద్దు ప్లీజ్.
మన సైడ్ ఇంకా జీలకర్ర బెల్లం పెట్టేస్తేనే ఇంకా వధూవరులు ఇద్దరు ఆశీర్వదించడానికి స్టేజ్ పైకి అందరూ వస్తున్నారండి. ఇక్కడ నేను కూడా నేను మా శ్రీవారు పిల్లలిద్దరిని ఆశీర్వదించి ఇద్దరు చక్కగా కలకాలం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లమని ఆశీర్వదించానండి. అలాగే చూడండి పిల్లలు ఇద్దరు ఎంత చక్కగా ఉన్నారు, చాలా ముచ్చటేస్తుంది కదా వీళ్ళ జంట. మీకు కూడా నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ మాత్రం కొట్టండి. ఇప్పుడు ఇంకా తాళి కట్టే కార్యక్రమాన్ని మీరు చూసేద్దరు కానీ ఇక్కడ వధూవరులు ఒకరికొకరు బొట్టును పెట్టుకుంటున్నారండి. అబ్బాయికి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయి ఇద్దరు బొట్టు పెట్టుకొని చక్కగా చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నారో, చాలా సరదాగా అనిపించింది. అయ్యగారు చెప్పే కొద్దీ రెండు మూడు సార్లు పెడుతున్నాడు. భలే అయ్యగారు కూడా భలే జోక్స్ వేస్తున్నాడు. చాలా అద్భుతంగా జరిగింది. మీరు కూడా చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంగరంగ వైభవంగా చంద్రిక పెళ్లి సందడి మీరందరూ తప్పకుండా చూసి చూసేద్దురు కానీ, ఓకేనా? ఇక్కడ వచ్చేసి తాళిబొట్టు కార్యక్రమము జరుగుతుందండి. ఇంకా త మాంగళ్య తంతు నానైనామా అని ఇంకా అయ్యగారి మంత్రాలు చదవడమే ఆలస్యము. ఇప్పుడు మాంగళ్యం కడుతున్నాను, చూసేయండి.
ఆల్రెడీ ప్రేమించి అన్నీ అయిపోయింది. కట్టమంటావా కట్టమంటావా అంటున్నాడు. ఒకరికి వచ్చి అయ్యాలి.
<laughs>
ఇక్కడ చూడండి, మేము ముగ్గురం తోడికోడళ్ళం ఫోటో దిగుతున్నాము. చక్కగా ఉన్నాం కదా. ఇక్కడ పిల్లలు ఇంకా తలంబ్రాలు పోసుకుంటున్నారండి. చక్కగా ముత్యాల తలంబ్రాలు అలాగే చక్కగా పోసుకుంటున్నారు.
ఇక్కడ చూడండి, ఇంకా పెళ్లి తంతు తలంబ్రాలు అంతా అయిపోయిన తర్వాత కాళ్ళకు మెట్టెలు తొడుగుతున్నారు. ఎంత చక్కగా పెడుతున్నారు చూడండి.
ఈ మెట్టెల కార్యక్రమం అయితే చాలా సరదాగా సందడిగా భలే జరిగిపోయిందండి. చాలా నచ్చేసింది. అక్కడ ఉన్న వాళ్ళంతా ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఒక పాట కూడా పెట్టారు, కానీ కాపీరైట్ పడుతున్న ఉద్దేశంతోనే నేను పాటను ప్లే చేయలేదండి. ఓకేనా? చాలా ముచ్చటగా ఉన్నారు కదా ఈ జంట, తప్పకుండా ఆశీర్వదించండి. యూట్యూబ్ ప్రేక్షకులకు మరోసారి చెప్తున్నాను. ఇంకా మెట్టెలు పెట్టడం పూర్తయిన తర్వాత ఉంగరాలు తీయడం ప్రారంభించారండి. చాలా సరదాగా జరిగిపోయింది. ఇంకా తర్వాత ఇక్కడ ఉయ్యాల ఊస్తు ఊగుతున్నారండి. చూస్తున్నారు కదా, బ్లౌజ్ పీస్లో కొబ్బరి గిన్నెను వేసి వాళ్ళిద్దరు చుట్టూ తిప్పుతూ ఇలాగా తొందరగా సంతానం కావాలి అనే ఉద్దేశంతో ఇలాగా చేస్తున్నారు. భలే సరదాగా అనిపించిందండి. చాలా క్యూట్గా ఉన్నారు పిల్లలిద్దరూ, చక్కగా ఉన్నారు. అందరూ తప్పకుండా ఆశీర్వదించండి. అలాగే ఇప్పుడు అరుంధతి నక్షత్రానికి వెళ్తారండి. అయ్యగారు చూడండి కొంగు ముడి భలే చక్కగా వేస్తున్నారు. అలాగే కొంగుముడి చూడండి, అబ్బాయి కొంగుని తీసుకొని అమ్మాయి కొంగుకు ఇద్దరికి చక్కగా ముడి వేస్తున్నారు. ఒడి బియ్యం కూడా కొంగుముడిలో ఉన్నాయి కనుక ఆ అమ్మాయికి ఇంకా సరిగా రావటం లేదని చెప్పేసి చక్కగా ఒకరి కొంగులోకి ఒకరికి కొన్ని బియ్యం పోసి ఈ విధంగా కట్టేసి ఇద్దరి కొంగుకు ముడి వేసి ఒక దారం తీసుకొని చక్కగా ముడి వేస్తున్నారు. ఇలాగా అయ్యగారులకు కూడా ఐడియాలు భలే వస్తున్నాయి కదా. ముడికి అందకపోతే శారీకి ఇలాగ చూడండి ముడి చుట్టేసి అమ్మాయి కొంగుకి అబ్బాయి కండువాతోని ముడి వేసేస్తున్నారు. ఇదేనండి భార్యాభర్తలది విడదీయరాని అనుబంధం. ఇప్పుడు అరుంధతి నక్షత్రానికి వెళ్తున్నారండి. కొంగుముడి వేసుకొని ఒకరి వేలు ఒకరు పట్టుకొని పిల్లలిద్దరు చక్కగా ముస్తాబయ్యి ఈ విధంగా వెళ్తున్నారు.
అరుంధతి నక్షత్రం అంతా అయిపోయిన తర్వాత ఇంకా స్టేజ్ పైకి వచ్చేసి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు దగ్గర ఫోటో తీయించుకుందామని చెప్పేసి మేము ఈ విధంగా స్టేజ్ పైకి వచ్చేసామండి. ఇక్కడ పెళ్లి కూతురు తల్లిదండ్రులు అలాగే పెళ్లి పెళ్లి కొడుకు తల్లిదండ్రులు కలిసి ఫోటో తీయించుకుంటున్నారు. తర్వాత వచ్చేసి నేను మా కుటుంబ సభ్యులతో కలిసి మా పెద్ద బావగారు, మా రెండో బావగారు, అలాగే వాళ్ళ కొడుకు కోడలు అందరూ కలిసి ఈ విధంగా ఫ్యామిలీ ఫోటో తీయించుకున్నామండి. ఇంకా ఈ ఫోటో కార్యక్రమం అంతా అయిపోయినాక పైన పోయి భోంచేసేసుకొని వచ్చి ఇంకా కాసేపు మన సబ్స్క్రైబర్ల దగ్గర కూర్చున్నానండి. ఇప్పుడు ఈ ఫోటో కార్యక్రమం అంతా
చూసేశారు కదా, వీళ్ళేనండి మన సబ్స్క్రైబర్స్. చూడండి అందరు చక్కగా కూర్చున్నారు. వీళ్ళంతా మన సబ్స్క్రైబర్స్ అండి. మన వరలక్ష్మి పొదరిల్లు యూట్యూబ్ ఛానల్ని ప్రతిరోజు తప్పకుండా చూస్తారంట. అందుకోసానికి వీళ్ళని మీకు పరిచయం చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. మరో మంచి వీడియోతోనే మీ ముందుంటాను. ఎలా ఉందండి మన చంద్రిక పెళ్లి సందడి? నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time. మరో మంచి వీడియోతోనే మీ ముందుంటాను. Bye. Please subscribe.